Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జయనందన్ జానుని తీసుకొని గార్డెన్లోకి వెళ్తాడు. ఒక పేపర్ని ఉండగా చుట్టి దాన్ని ఇంటి వాల్ చుట్టూ ఉన్న కరెంటు తీగలకు విసిరి కొడతాడు. అది కాలి బూడిదైపోతుంది. జై సార్, పేపర్ ఏంటి అలా కాలి బూడిదైపోయింది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లోకి ఎవరూ రాకుండా ఎలక్ట్రికల్ వైర్ని గోడలకి ఫిక్స్ చేపించాను జాను. అయినా నువ్వు నన్ను ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న ఇది కాదు జాను. రేపటి రోజున క్రిష్ తెలియక ఆ కరెంటు తీగల్లో చిక్కుకుపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? క్రిష్ కూడా ఆ పేపర్ లాగానే కాలి బూడిదైపోతుంది కదా జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. జై సార్, నో, అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జాను, అలా జరుగుతుందేమోనని కేవలం నీతో చెప్పాను, దానికే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. రేపటి రోజున క్రిష్కి జరగరాంది ఏదైనా జరిగితే నువ్వు బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేవను జాను. అందుకే ఇలాంటి ఎలక్ట్రిసిటీ వైర్లు వాల్కి ఫిక్స్ చేసి ఉంటే పెట్ యానిమల్స్ని పెంచకూడదు జాను. అందుకే వెంటనే ఆ క్రిష్ని విశ్వకి ఇచ్చేసేయి, క్రిష్ సంతోషంగా విశ్వ దగ్గరైనా ఉంటాడు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. జై సార్, మీరు చెప్పింది నిజమే. నా దగ్గర ఉంటే క్రిష్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ కరెంటు వైర్లో చిక్కుకొని చచ్చిపోతాడు. అదే విశ్వ దగ్గర ఉంటే సంతోషంగా ఉంటాడు అని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విశ్వకి ఫోన్ చేసి క్రిష్ని తీసుకెళ్ళిపోమని చెప్పు జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ఓకే జై సార్ అని చెప్పి జాను టెన్షన్ పడుతూ లోపలికి వెళ్తుంది. జాను, జాను ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి క్రిష్ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు క్రిష్. జై సార్, మీరు లోపలికి వచ్చి డోర్ లాక్ చేయండి అని చెప్పి జాను అంటుంది. జాను, నిన్ను ఎలా నా దారిలోకి తెచ్చుకోవాలో నాకు తెలుసు అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కీర్తి స్పృహ కోల్పోవడంతో సిద్ధు కీర్తిని పట్టుకొని, కీర్తి ఏమైందమ్మా, కళ్ళు తెరవమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక కీర్తి కళ్ళు తెరవకపోవడంతో కుటుంబ సభ్యులంతా కూడా కీర్తిని చూసి కంగారు పడుతూ ఉంటారు. కీర్తికి సడన్గా ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి, కీర్తికి అసలు ఏమైంది, ఒక్కసారి హాస్పిటల్కు తీసుకెళ్లి చెక్ చేపిద్దాం అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అవునరా సిద్ధు, త్వరగా కీర్తిని హాస్పిటల్కు తీసుకెళ్దాం పదా అని చెప్పి బసవరాజు అంటాడు. మామయ్య ఒక్క నిమిషం ఆగండి, కీర్తి స్పృహ కోల్పోయింది. కీర్తి ఇప్పుడు తులసి పెట్టిన భోజనమే తిన్నది కదా, భోజనం తిన్న కీర్తి స్పృహ కోల్పోయిందంటే ఖచ్చితంగా ఆ భోజనంలో తులసి ఏదో కలిపి ఉంటుంది అని చెప్పి కనిష్క్ అంటుంది. ఏయ్ తులసి, నా కూతురికేమైనా అయ్యిందనుకో నిన్ను చంపేస్తాను అని చెప్పి విశాలాక్షి తులసికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అమ్మా ఒక్క నిమిషం ఆగుతావా, కీర్తి ఇప్పుడే కాదు గతంలో కూడా చాలాసార్లు కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు తులసి ఏమైనా కలిపి కీర్తికి పెట్టిందా? పెట్టలేదు కదా.
అప్పుడు ఎలా అయితే కీర్తి పడిపోయిందో ఇప్పుడు కూడా అలానే పడిపోయి ఉంటుంది. ముందు హాస్పిటల్కు తీసుకెళ్తే ఏం జరిగిందో తెలుస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, త్వరగా తీసుకుపోదాం పదరా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక తులసి కంగారు పడుతూ ఉంటుంది. వదినకు ఏమై ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిన ప్రెగ్నెంట్ కావటానే కళ్ళు తిరిగి పడిపోయిందా, లేకపోతే నిజంగా వదినకి ఏదైనా ఎఫెక్ట్ అయిందా ఫుడ్డు అని తులసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కనిష్క, వస్తే తులసి నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే సమయం వచ్చేసిందే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కీర్తిని అందరూ కలిసి హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి బసవరాజు పిలుస్తూ ఉంటే, నమస్కారం బసవరాజు గారు, మీరేంటి ఇలా వచ్చారు అని డాక్టర్ బసవరాజుని అడుగుతూ ఉంటాడు. మా అమ్మాయి కీర్తి డాక్టర్, ఎందుకో ఈ మధ్య సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ పల్స్ పట్టుకొని కీర్తికి చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కీర్తి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మాయి రీసెంట్గా ఏం ఫుడ్ తీసుకుంది, బయట ఫుడ్ ఏమైనా తీసుకుందా అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. లేదు డాక్టర్, ఇంట్లో తయారు చేసిన ఫుడ్డే తీసుకుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఫుడ్ పాయిజన్ ఏమైనా అయిందేమో ఒకసారి చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ కీర్తిని తీసుకుని లోపలికి వెళ్తారు. ఇక డాక్టర్ కీర్తికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బసవరాజు కుటుంబం అంతా కూడా హాస్పిటల్ బయట నుంచొని కీర్తి కోసం విలవిల్లాడుతూ ఉంటారు. వసే తులసి, నా కూతురికి ఏం పెట్టావే? నువ్వు పెట్టిన భోజనం తినొద్దని దాన్ని నెత్తి నోరు మొత్తుకున్నాము, అది వినిపించుకోకుండా నీ వెనకే వచ్చింది. ఎందుకే దాని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, దాన్ని చంపాలని చూస్తున్నావా? అదే కనుక నిజమైతే తులసి నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ కీర్తికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కీర్తి మొత్తం కూడా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ కీర్తికి ట్రీట్మెంట్ చేసి బయటకు రాగానే, డాక్టర్ నా కూతురికి ఎలా ఉంది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. నా కూతురు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పండి డాక్టర్ అని విశాలాక్షి అంటూ ఉంటుంది. ఇదిగో డాక్టరు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా మనవరాలకి ఏం కాకూడదు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. మీరంతా కాసేపు ఆగుతారా డాక్టర్, ఇప్పుడు నా చెల్లెలు కీర్తి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. She is out of danger అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. Thank you doctor, thank you so much అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. కానీ బసవరాజు గారు, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. కానీ ఏంటి డాక్టర్ అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీ అమ్మాయి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పాను, కానీ మీ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డ క్రిటికల్ పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, మా కీర్తి కడుపులో బిడ్డ ఉందా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును, she is pregnant అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. నా చెల్లెలు ప్రెగ్నెంట్ కాదు అని చెప్పి సిద్ధు అంటాడు. లేదు సార్, మీ చెల్లెలు ప్రెగ్నెంట్, అందువల్లనే తను తిన్న ఫుడ్ పాయిజన్ అయింది. అప్పుడప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి ఇలా జరుగుతూ ఉంటుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. డాక్టర్, నా కూతురు నిజంగా ప్రెగ్నెంటా? టెస్టులన్నీ చేశారా? మరొకసారి టెస్టులు చేయండి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. టెస్టులన్నీ పూర్తయ్యాక కన్ఫర్మ్ చేసుకుని మీకు చెప్తున్నాను, she is pregnant అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అందుకే నా కూతురు ప్రతిసారి కళ్ళు తిరిగి పడిపోతుందా అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటే, ప్రెగ్నెన్సీ వాళ్ళకు ఉండే సిమ్టమ్స్ అవే కదా మేడం, మీకు తెలియనివైతే కాదు కదా అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇదిగో డాక్టరు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా కూతురు కడుపులో బిడ్డ ఉండటానికి వీల్లేదు, వెంటనే అబార్షన్ చేసేయ్ అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సారీ బసవరాజు గారు, ఇప్పుడు అబార్షన్ చేసే కండిషన్లో మీ కూతురు లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. నా కూతురు స్పృహలోకి వచ్చిన తర్వాతే అబార్షన్ చేయండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. సారీ బసవరాజు గారు, ఆల్రెడీ బేబీ గ్రోత్ స్టార్ట్ అయింది, ఇప్పుడు మీ కూతురికి 5th month, ఈ సమయంలో అబార్షన్ చేస్తే మీ కూతురే చనిపోవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. నా కూతురు చనిపోతుందా? చనిపోకుండా దాని కడుపులో బిడ్డని తీసేయతి కదా డాక్టర్ అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. 3 మంత్స్ వరకు బేబీ వరకు తీసేయొచ్చు, 3 మంత్స్ నిండితే బిడ్డను తీయాలని ప్రయత్నం చేస్తే తల్లికే ప్రమాదం జరుగుతుంది బసవరాజు గారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు షాక్లో ఉంటాడు. నా కూతురికి మరో పెళ్లి చేయాలనుకుంటున్నాను, కడుపులో బిడ్డుంటే పెళ్లి చేయటం కుదరదు కదా, ప్లీజ్ డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా కూతురికి వెంటనే అబార్షన్ చేయండి అని బసవరాజు అంటూ ఉంటాడు. మీ కూతురికి ఏమైనా కూడా మాకు సంబంధం లేదని మీరు మేమిచ్చే ఫామ్ మీద సంతకం పెడితే నేను మీ కూతురికి అబార్షన్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి డాక్టరు నువ్వు మాట్లాడేది అని బసవరాజు అంటూ ఉంటే, నేను ప్రాబ్లమ్ని క్లియర్గా చెప్పినా కూడా మీరు అబార్షన్ చేయమని అడుగుతుంటే మమ్మల్ని ఏం చేయమంటారు బసవరాజు గారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. నాన్న మీరు కాస్త ఓపిక పట్టండి, ముందు కీర్తిని స్పృహలోకి రానివ్వండి అని చెప్పి సిద్ధు అంటాడు. పేషెంట్ స్పృహలోకి వస్తేనే పేషెంట్ కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి ఏంటన్నది మేము చెప్పగలము అని చెప్పి డాక్టర్ బసవరాజు కుటుంబానికి చెప్తూ ఉంటాడు. భగవంతుడా, ఏ తల్లైనా కూతురు ప్రెగ్నెంట్ అని తెలిస్తే సంతోషపడుతుంది, కానీ నా కూతురు ప్రెగ్నెంట్ అని తెలిసి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని విశాలాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎవరూ కంగారు పడకండి, వదినకు ఏం కాదు, వదిన కడుపులో బిడ్డకు కూడా ఏం కాదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కీర్తికి ఏం కాకూడదు, కానీ కీర్తి కడుపులో బిడ్డ ఉండటానికి వీల్లేదు తులసి అని చెప్పి బసవరాజు అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? కీర్తి కడుపులో బిడ్డ తీసేస్తే కీర్తి ప్రాణానికి ప్రమాదం అని డాక్టర్లు చెప్తున్నారు అని చెప్పి విశాలాక్షి అంటుంది. అవసరమైతే ఫారెన్ డాక్టర్లను పిలిపిస్తాను, నా కూతురు కడుపులో బిడ్డ ఉండటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే నర్సు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి పేషెంట్ స్పృహలోకి వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు కుటుంబం అంతా కూడా కీర్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మ కీర్తి, ఇప్పుడు ఎలా ఉంది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. బానే ఉంది నాన్న, సడన్గా ఎందుకో ఈ మధ్య కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. కీర్తి కంగ్రాచులేషన్స్ అని చెప్పి సిద్ధు మహేష్ చెప్తూ ఉంటారు. కంగ్రాచులేషన్సా, ఎందుకన్నయ్యా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నువ్వు ప్రెగ్నెంట్వి కీర్తి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నేను మామయ్యను కాబోతున్నాను కీర్తి అని చెప్పి సిద్ధు అంటాడు. రే ఇక చాలు ఆపుతారా అని చెప్పి బసవరాజ్ అంటాడు. నానా సిద్ధు అన్నయ్య చెప్పేది నిజమా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా కీర్తి, నువ్వు ప్రెగ్నెంట్వి, నీ కడుపులో బిడ్డను తీసేయమని మీ నాన్న డాక్టర్కి చెప్పారు. కానీ నీ కడుపులో బిడ్డను తీసేస్తే నీ ప్రాణానికి ప్రమాదమని డాక్టర్లు అంటున్నారు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. నా కడుపులో బిడ్డను ఎలా తీసేస్తారు నానా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా కీర్తి, నువ్వు ఆ హరీష్ నుంచి డివోర్స్ తీసుకున్నావు కదా, వేరే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా, ఇంకా నీ కడుపులో బిడ్డ అవసరమా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపండి నానా, హరీష్కి నాకు 1.25 లక్ష ఉంటాయి, అలా అని చెప్పి కడుపులో ఉన్న బిడ్డని తొలగించుకునే అంత మూర్ఖురాలను అనుకుంటున్నావా అని చెప్పి కీర్తి అంటుంది. అంటే ఏంటమ్మ కీర్తి, నీకు బిడ్డ కావాలా అని బసవరాజు అంటూ ఉంటాడు. అవును నానా, నాకు నా బిడ్డ కావాలి, నా బిడ్డను నా పర్మిషన్ లేకుండా తొలగించాలని చూస్తే ఊరుకోను, తండ్రి అయినా సరే ఊరుకోను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఆ మాటతో బసవరాజు కుటుంబ సభ్యులు అందరూ కూడా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.